విశ్వధర్మములు ఏర్పరిచిన విష్ణువే ఆయన కనుక ధర్మములకు కర్త, అది అర్థం. అంత అందంగా చెప్పాడు. మర్యాదానాంచ కర్త, కానీ ఆయన నడిపేవాడు లేడు. అలాంటి రామావతారం వీరావతారం. ఇప్పటికీ వీరరాఘవులు, వీరరాముడు అని పేరు పెట్టుకుంటాం. రాముడితో ఎన్ని కలపచ్చండి. వీరుడు, వీరుడంటే తెలుస్తుంది, రాముడిని మించిన వీరుడున్నాడా? అందుకే గొప్ప విక్రమము కలవాడు, అపజయం లేనివాడు రాముడు. ఆయన పరాక్రమం గురించి ఎన్ని మాటలు చెప్తాడో వాల్మీకి. బ్రహ్మదండ ప్రకాశానాం విద్యుజ్వలిత వర్చసాం స్మరన్ రాఘవ బాణానాం వివ్యధే రాక్షసేశ్వర. రావణుడు రాముడి చేత దెబ్బలు తిన్నాక రాముడి గురించి తలచుకుంటే భయం పుట్టింది ఆయనకి. ఎలా భయం పుట్టిందంటే, ఆ బాణాలు సామాన్యంగా బ్రహ్మదండంలా ఉన్నాయి, మెరుపు తీగల్లా ఉన్నాయి. అలాంటి రాఘవుని బాణములను తలచుకుంటూ రావణుడు కలవరపడ్డాడు అని మాట చెప్పారు. అదే ఆయన వీరత్వం. ఇది చెప్పడం ఏంటంటే అందరినీ కలవరపరిచిన వాడు రావణుడు, వాణ్ణి కలవరపరిచిన వాడు రామచంద్రమూర్తి. అంతే కదా. ఎలా కొట్టాడయ్యా అంటే మాతంగ ఇవ సింహేనా గరుడేనేవ పన్నగ అభిభూతో భవద్రాజా రాఘవేణ మహాత్మనా. సింహం ఏనుగును కొట్టినట్టు, గరుత్మంతుడు సర్పాలను కొట్టినట్టు రామచంద్రమూర్తి రావణ్ణి దెబ్బ కొట్టాడు, రాక్షసుని దెబ్బ కొట్టాడంటే సహజం ఆయనకు విజయం అని చెప్పడం దీని యొక్క ఉద్దేశం. అంతేగాని పాము వచ్చి గరుత్మంతుని కొట్టడం ఎక్కడ ఉండదు. గరుత్మంతుడి పామును కొడతాడు అంటే గరుత్మంతుడికి సహజం. అలాగే ధనుజుల్ని సంహరించడం రామచంద్రమూర్తి సహజమైన వీరత్వము. అందుకే ఆయన్ని మించిన శక్తిమంతుడు లేడు గనుకనే శక్తిమతాం శ్రేష్ఠ వీర శక్తిమతాం శ్రేష్ఠ, శక్తిమంతుల్లో శ్రేష్ఠుడైనటువంటి వాడు. ఆయన్ని మించిన శక్తి ఎవరికి ఉందండి? బలమంటేనే విష్ణువుది, ఇంకెవరిది కాదు. పో అన్నాడు. తద్విష్ణోర్ బలమాహు. విష్ణువుని దెబ్బ కొట్టే బలం ఏం లేదు, ఆ బలంతో ప్రపంచమంతా నడుస్తున్నది. అందుకని శక్తిమంతుల్లో శ్రేష్ఠుడు. ఈ మాట పరశురాముడు విన్నాడు. అప్పటి వరకు ఆయనే హీరో. ఆయన రాగానే దశరథాదులు గడగడలాడిపోయారు. అది వరకు ఎప్పుడో క్షత్రియ సంహారం చేసిన వాడు ఈ మధ్య అవన్నీ మానేసి కూర్చున్నాడు. ఇప్పుడు మళ్ళీ వచ్చాడు. భయపడిపోయారు. నాన్న భయపడకన్నాడు రామచంద్రమూర్తి, తన ప్రవర్తన అదే. తిరిగి పరశురాముడు గర్వభంగమైన వెంటనే నమస్కారం చేసుకుని, నిన్ను మించిన శక్తిమంతుడు లేడయ్యా, నేను తెలుసుకున్నాను. అక్షయ్యం మధుహంతారం జానామి త్వాం సురేశ్వరం, మధుసూదనుడువు, దేవతలకు ప్రభువైనటువంటి నారాయణుడు నువ్వని తెలుసుకున్నాను అన్నాడు. ఇదే మాట సుందరకాండలో హనుమంతుడు రావణుడితో హెచ్చరిస్తూ చెప్తాడు. దేవాశ్చ దైత్యాశ్చ నిశాచరేంద్ర గంధర్వ విద్యాధర నాగయక్షా రామస్య లోకత్రయ నాయకస్య స్థాతుం నశక్తాః సమరేషు సర్వే. దేవతలైనా దైత్యులైనా దానవులైనా రాక్షసులైనా గంధర్వులైనా విద్యాధరులైనా నాగులైనా యక్షులైనా ముల్లోకాలిక ప్రభు అయిన రాముని ముందు యుద్ధంలో నిలువలేరు, అది చెప్తుంది. కానీ వీరః శక్తిమతాం శ్రేష్ఠ. ఒట్టి వీరత్వం ఉంటే ఏం లాభం అండి? వాడు వీరుడండి, 10 మంది కొట్టాడంటే గొప్ప చరిత్ర ఏం కాదు, ధర్మం ఉంది, అది గొప్ప విషయం ఇక్కడ. అందుకే రాముడు ధర్మము ఉన్నవాడు కాదు, ధర్మమే రాముడు. అందుకే ధర్మ ఎంత ఒక్క మాట అండి.